అవుతా ఉన్నాయి. అంటే కాంగ్రెస్ వాళ్ళకు అవగాహన లేకుండా ఇవాళ రైతులకు కానీ, మహిళలకు కానీ, దళితులకు కానీ, మరి మిగతా అన్ని పక్షాల వారికి కూడా న్యాయం చేయలేకపోతుంది. అందుకే బాజాబ్తూ మేము అంటా ఉన్నాం, ఏదైతే మార్పుతో ప్రజలు మీకు ఓటేసిండ్రో, ఎంత ఆశ పెట్టుకునో ప్రశ్నించే గొంతుకనైతే నేను మీ ఆడబిడ్డగా ఈ పార్లమెంట్ సెగ్మెంట్లో దాదాపు మహిళా ఓటర్ల సంఖ్యనే ఎక్కువ కాబట్టి మా మహిళా సోదరులు, మా అక్కలందరికీ చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఏ అక్కకైనా ఇబ్బంది అయినా మీరు నేరుగా నా వంట రూమ్లోకి వచ్చినా కూడా అక్క ఇబ్బంది అంటే కూడా మిమ్మల్ని ఆదుకునే అభ్యర్థిని నేను, మీ ఇంటి అభ్యర్థిని. మా అన్నలను కూడా విన్నవించుకుంటా ఉన్నా, అన్న మీరు ఎప్పుడైనా కవితమ్మ ఇక్కడ పని కావాలంటే మీకు ఏ రాత్రైనా పగలైనా కూడా పనిచేసే అభ్యర్థిని, మీ ఇంటి ముందు అభ్యర్థిని కాబట్టి ఖచ్చితంగా మీరు పూర్తి స్థాయిగా ఆశీర్వదించండి, దీవించండి. మీరు ఖచ్చితంగా కేసీఆర్ గారి నాయకత్వంలో నన్ను భారీ మెజార్టీలో గెలిపించాల్సిందిగా మరొకసారి మీడియా ముఖంగా విజ్ఞప్తి చేసుకుంటూ, భద్రాచలం ఉన్న ప్రతి ఒక్క కార్యకర్తని, సోషల్ మీడియా వారియర్స్ కూడా ఈ మధ్య చాలా మంచిగా అన్ని ప్రతి ఒక్క విషయం చాలా యాక్టివ్గా ఉన్నారు, చాలా మంది యువకులు ఉన్నారు. ప్రతి ఒక్క కార్యకర్త సోదరులకు మీరు సింహంలాగా అందరు నిలబడి ఈ ఆడబిడ్డకి పూర్తి స్థాయి దీవించి మాకు వెన్నంటే ఉండి మంచి మెజార్టీ ఇవ్వాలని చెప్పి ప్రత్యేకంగా మీ అందరినీ కూడా మరొకసారి చేతులు జోడించి విన్నవించుకుంటున్నాను.